ఓం నమ శివాయ అండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. రేపు అనగా నవంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు కార్తీక పౌర్ణమి జ్వాలా తోరణ మహోత్సవం ఎంతో వైభవంగా ప్రతి శివాలయంలో జరుపుతారు. అసలు ఈ జ్వాలా తోరణ మహోత్సవం అంటే ఏమి? కార్తీక పౌర్ణమి రోజు మన పాపాలు పోగొట్టుకునే అంత గొప్ప విశేషం ఈ జ్వాలాతోరణం ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు జ్వాలాతోరణం అంటే మన పాపాల్ని తొలగించేటువంటి ఒక గొప్ప సాధనం అనుకోవచ్చు అది ఆ ఉత్సవం. అదేవిధంగా ఈ జ్వాలాతోరణం ఏ విధంగా చేస్తారు అంటే కార్తీక పౌర్ణమి రోజు సంధ్యావేళ అంటే సాయంత్రం శివాలయంలో బయట ఒక రెండు కర్రలు పెడతారండి. ఆ రెండు కర్రల పైన ఇంకో కర్ర పెడతారు, అంటే ఒక యూ షేప్ లాగా పెట్టేసి దానిపైన ఒక ఎండుగడ్డి తోరణలాగా కడతారండి. ఎండుగడ్డి కడతారు చుట్కారం బాగా అంతా పైన కింద అంతా కట్టేసి దాన్ని యమద్వారం అని పిలుస్తారు. అంటే యమపురికి వెళ్ళే ద్వారము అనే పిలుస్తారు. దాని తర్వాత ఆ గడ్డి పైన నెయ్యి ఇంకా ఏమన్నా సంబంధించినటువంటి నూనె కానీ రకరకాలు పోసి ఒక మంట వెలిగిస్తారు. ఆ జ్వాల కింద నుంచి, అంటే ఆ జ్వాల ఎట్లుంటుంది అంటే యూ షేప్లో ఉంటుంది, పైన ఉంటుంది. ఆ జ్వాల కింద నుంచి స్వామి తండ్రి శంకరుడు వెళ్తాడండి. మూడు సార్లు ఊరేగిస్తారు ఆ స్వామిని. ఉత్సవమూర్తులు ఉంటాయి కదా శివాలయంలో, ఆ ఉత్సవమూర్తిని తీసుకొని వచ్చి మూడు సార్లు ఆ జ్వాలాతోరణం గుండా ఊరేగిస్తారు స్వామిని. అదేవిధంగా భక్తులు కూడా ఆ జ్వాలాతోరణం కింద నుంచి వెళ్తారు. ఎందుకు వెళ్తారు అంటే ఆ జ్వాలాతోరణం అనేది యమలోకాన్ యమలోకానికి మొదటి ద మొదటి ద్వారం ఏమి అంటే జ్వాలాతోరణం, అంటే అగ్ని తోరణం అని ఉంటుంది ఒకటి. ఆ యమపురికి అడుగుపెట్టే విధ అడుగు పెట్టే అవసరం లేకోకుండా మీ పాపాలన్నీ, మీరు చేసినటువంటి కర్మలు, పాపాలు, తప్పులు ఏవైనా సరే అన్నీ కూడా పోగొట్టే ఒక గొప్ప విధానమే ఈ జ్వాలాతోరణం. మీరు ఆ తోరణం గుండా ఒకసారి వెళ్ళిన ఆ తోరణం ఉన్నటువంటి కాలినటువంటి ఆ గడ్డి, ఆ భస్మ మీరు ధరించిన మీకు మానసికమైనటువంటి భూత ప్రేత పిశాచాలు ఏమున్నా కూడా మీ మీలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ దూరం అయిపోతాయి. అంటే పరమేశ్వరుడు ఇస్తున్నటువంటి గొప్ప అవకాశం కదా ఇది, మనం ఎందుకు వినియోగించుకోకూడదు? ఖచ్చితంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటా ఉన్నా. మీ పాపాలని హరించేసే మొట్టమొదటి ఏదైనా కార్యక్రమం అంటే ఆ జ్వాలాతోరణ కార్యక్రమమే అండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా మూడు సార్లు అది దాటితే యమలోకంలో అడుగు పెట్టాల్సిన అవసరం అనేది ఉండకోకుండా పరమేశ్వరుడు తండ్రి శంకరుడు మనకిస్తున్నటువంటి గొప్ప అవకాశం. ఈ అవకాశం మనం వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ పాపాలు ఏ విధంగా అయితే ఆ గడ్డి ఏ విధంగా అయితే కాలుతుందో మనలో ఉన్నటువంటి మనం చేసినటువంటి పాపాలు కూడా ఆ గడ్డి వెలుగుతూ ఉన్నప్పుడు ఆ జ్యోతి మన మీద పడినప్పుడు మన పాపాలు కూడా అదే విధంగా కరిగిపోతాయండి.
కరిగిపోతాయి. అదేవిధంగా ఆ భస్మాన్ని ధరించినా కూడా మీరు భూత ప్రేత పిశాచాలు, మీలో ఉన్నటువంటి మానసిక రోగాలు ఏవైనా సరే తొలగిపోతాయి. మళ్ళా పునర్జన్మ అనేది కూడా ఉండదండి. ఎంతో గొప్ప అవకాశం కదండి, పునర్జన్మ అనేది కూడా ఉండదు. ఇంత గొప్ప అవకాశం మనకి ఆ తండ్రి శంకరుడు పరమేశ్వరుడు ఇస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా మీరు వినియోగించుకుంటారని నేనైతే నమ్ముతూ ఉన్నాను. మేము కూడా మా కుటుంబ సమేతంగా మా అమ్మ నాన్న మేము కూడా వెళ్తూ ఉన్నాం. ఆయన దర్శనం భాగ్యం మాకు ఆయన కల్పిస్తాడు. ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అండి. ఎందుకంటే ఆయన చూపించేంత ప్రేమ, కరుణ, దయ ప్రపంచంలో ఎవరు చూపిలేరు. అది ఎవరి వల్ల కూడా కాదు. తల్లిదండ్రులు మన త మనం మనల్ని కన్న తల్లిదండ్రులు ఆయన తప్ప మనల్ని ఎవరు అంత గొప్పగా చూసుకోలేరు. ఏదైనా సరే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం, మన పాపాలు పోగొట్టుకునే గొప్ప అవకాశం ఇచ్చాడు ఆయన. ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అదేవిధంగా రేపు ఖచ్చితంగా శివాలయంలో ఒక దీపం వెలిగియండి. ఏదైనా సరే ఆ దీపం వెలిగించేసి మీ కుటుంబం పెద్ద అంటే మీ ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళతో దీపం వెలిగియండి. అలా వెలిగియడం వల్ల మీకు కూడా మీ కుటుంబానికి అంత ప్రశాంతత, మనసు ప్రశాంతత దొరుకుతుంది. ఆ ప్రశాంతత దొరకడానికి ఎన్నెన్నో పాటలు పడుతూ ఉంటాం కదా. సో పరమేశ్వరుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ జ్వాలాతోరణ మహోత్సవం ఖచ్చితంగా వీక్షించండి. ఆయన కరుణిస్తాడండి. ఓం నమః శివాయ.